హైదరాబాద్ లో తలపెట్టిన కాంగ్రెస్ గ్రామ అధ్యక్షుల సమ్మేళనానికి కరీంనగర్ నుండి కాంగ్రెస్ శ్రేణులు భారీగా తరలివెళ్లాయి. కాంగ్రెస్ నేత వెలిచాల రాజేందర్ రావు, మాజీ కార్పొరేటర్ ఆకుల నర్సయ్య ఆధ్వర్యంలో 300 కార్లలో కాన్వాయ్తో బయలుదేరారు. ఎల్బీ స్టేడియంలో జరిగే గ్రామ అధ్యక్షుల సమ్మేళనానికి ముఖ్య అతిథిగా ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే హాజరు కానున్నారు. ఈ కాన్వాయ్ను వెలిచాల రాజేందర్ రావు జెండా ఊపి ప్రారంభించారు. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో గణనీయమైన అభివృద్ధి సాధిస్తుందని వెలిచాల రాజేందర్ రావు, ఆకుల నర్సన్న అన్నారు. ఇది చాలా హర్షించదగ్గ విషయమని చెప్పారు. ముఖ్యంగా రైతులకు బాసటగా నిలవడమే కాకుండా వారికి ఆర్థికంగా చేయూతనందిస్తున్నారని కొనియాడారు. రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో చేపట్టిన జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమం జయప్రదం చేయడానికి కృషి చేసిన ప్రతినిధులందరినీ సన్మానించడం హర్షించదగ్గ విషయమని తెలిపారు.
అందరము డిసిప్లిన్గా ర్యాలీ రూపకంలో కరీంనగర్ పట్టణం నుండి హైదరాబాద్కు 4 గంటల మీటింగ్కు చేరడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, మల్లికార్జున్ ఖర్గే గారు అజాత శత్రువు. 1972 నుండి ఈ రోజు వరకు ఓడిపోని నాయకుడు ఎవరన్నా భారతదేశంలో ఉన్నాడంటే ఒక్క మల్లికార్జున్ ఖర్గే గారే. అది కూడా దళితుడై ఉండి 72 నుంచి ఈ రోజు వరకు ఒక్క ఎలక్షన్లో కూడా ఓటమి చెందకుండా కంటిన్యూస్గా గెలిచిన మహానాయకుడు. అండ్ కాంగ్రెస్ పార్టీలో అందరికీ సమాన హక్కు ఉంటుంది అని చెప్పేటానికి దళితుణ్ణి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా చేసి మేమందరం ఏదైతుందో ఆయనకు వెన్నంటి ఉండి నడవడం జరుగుతూ ఉన్నది. ఆయన ఈరోజు వచ్చి మాకు ఆయన సందేశం హైదరాబాద్లో ఇచ్చింది. మేము మళ్ళీ కరీంనగర్కి వచ్చి కరీంనగర్ పట్టణంలో ప్రతి డివిజన్లో ప్రతి గ్రామాన గ్రామ గ్రామాన ఆయన చెప్పిన సందేశాన్ని తీసుకువెళ్ళడానికి కార్యోన్ముఖులం అయ్యి ఉన్నాము.
ఈరోజు all India Congress party Mallikarjuna Kharge గారు హైదరాబాద్కు రావడము, కరీంనగర్ నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి వెలిశాల రాజేందర్ రావు గారి నాయకత్వంలో ఈరోజు కరీంనగర్ వెలిశాల ప్రజా కార్యాలయం నుండి 300 వెహికళ్లతో తరలి వెళ్ళడము, వారికి స్వాగతం చెప్పడము, ఆ సభకు తప్పకుండా అందరూ కార్యకర్తలందరూ నాయకులందరూ కలిసికట్టుగా ఈ కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ లో జరగబోయే మున్సిపల్ ఎలక్షన్ లో కరీంనగర్ కార్పొరేషన్ జెండా ఎగురవేయడమే దిశగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు సమిష్టిగా పనిచేసి వెలిశాల రాజేందర్ రావు గారి నాయకత్వంలో అసెంబ్లీ కావచ్చు, రేపు వచ్చిన సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్లు కావచ్చు, జెడ్పీటీసీ ఎలక్షన్లు కావచ్చు, ఈ అన్నిటికీ వెలిశాల రాజేందర్ రావు గారి నాయకత్వంలో వారికి ఒక బాధ్యతగా పెట్టి ఇక్కడ ఉన్న స్థానిక మంత్రి గారు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆదేశాల మేరకు, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ నుండి మంచి 300 మంది వెహికల్స్తోని భారీ ఎత్తున కదిలి వెళ్ళడం జరుగుతుంది.